హలో అండి, నేను మీ kidney doctor, Dr Arjun Prakash, urologist, Chandana urology and kidney centre, Guntur. ఈరోజు మనం చిన్న పిల్లల్లో వచ్చే కిడ్నీ మరియు మూత్ర సమస్యలు ఎలా గుర్తించాలి అని తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో వచ్చే కిడ్నీ మరియు మూత్ర సమస్యలు త్వరగా గుర్తించకపోతే ట్రీట్మెంట్ ఇవ్వటం అన్నది చాలా కష్టం అవుతుంది మరియు కిడ్నీస్ డ్యామేజ్ అవటానికి స్కోప్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు సరిగా మనకు కన్వే చేయలేకపోవచ్చు ఈ ప్రాబ్లం ఉంది అని, కానీ తల్లిదండ్రులుగా మనం ఆ లక్షణాలను గుర్తించటం మన బాధ్యత అవుతుంది. ఎటువంటి లక్షణాలు మనం గమనించాలి? మెయిన్గా తరచుగా పొట్ట నొప్పి వస్తుందంటము, తరచుగా వెన్నులో నొప్పి వస్తుందంటము, లేకపోతే తరచుగా యూరిన్కి వెళ్తూ ఉంటారు ప్రతి అరగంటకు ఒకసారి, లేదా యూరిన్లో మంట వస్తుంది, నొప్పి వస్తుంది అని తరచుగా చేతులు అక్కడ పెడతా ఉంటారు. అవి మనం గమనించాలి. కొన్నిసార్లు యూరిన్కి వెళ్ళినప్పుడు స్మెల్ వస్తుంటుంది, యూరిన్ పాస్ చేసేటప్పుడు ఏడుస్తుంటారు కొన్నిసార్లు దారి సన్నగా వస్తుంటుంది, కొన్నిసార్లు యూరిన్లో బ్లడ్ వస్తుంటుంది, కొన్నిసార్లు ప్యాస్ పోసినప్పుడు అక్కడ బెలూన్ లాగా ఉబ్బుతుంది టాయిలెట్ వచ్చే ఏరియాలో, స్లోగా యూరిన్ వస్తూ ఉంటుంది, తరచుగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అని చెప్తుంటారు. ఇలాంటి లక్షణాలు ఏమన్నా వస్తే మనం నెగ్లెక్ట్ చేయకూడదు పిల్లల్లో. రెండవది, వాళ్ళు ఆకలి సరిగా వేయకపోవటము, కళ్ళ దగ్గర ఉబ్బుగా వాయటం కానీ, కాళ్ళు వాయటం కానీ, వీక్ అయిపోవటం కానీ బేబీ, లేకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటే గ్రోత్ అన్నది సరిగా ఉండదు. ఏజ్ పెరుగుతుంటుంది కానీ పిల్లవాడు దానికి తగ్గట్లు బరువు కానీ ఎత్తు కానీ పెరగడు. ఇవి కూడా మనకి కిడ్నీ సమస్య ఉన్నాయని గుర్తించడానికి కొన్ని లక్షణాలు. ఇలాంటివి ఏదన్నా సమస్యలు ఉన్నప్పుడు వెంటనే మీరు మీ పీడియాట్రిక్ యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. మనం కిడ్నీ సమస్యని ఎంత త్వరగా గుర్తిస్తే పిల్లల ఆరోగ్యం అంత బెటర్గా ఉంటుంది, అయ్యే డ్యామేజ్ కూడా అంత తక్కువగా ఉంటుంది. Thank you.